ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని వివిధ వార్డుల్లో మార్కపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి సతీమణి కందుల వసంత లక్ష్మి విస్తృతంగా పర్యటించారు మార్కపురం పట్టణంలో గతంలో అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స తీసుకుని కోలుకున్న పదకొండు మందికి ఐదు లక్షల యాబై ఒక్క వేల ఐదు వందల అరవై ఏడు రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను మార్కపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి సతిమణి శ్రీమతి వసంతలక్ష్మి స్వయంగా వారి ఇళ్ల వద్దకు వెళ్లి లబ్దిదారులకు అందించారు అనంతరం ఆమె మాట్లాడారు అనారోగ్యంతో బాధపడేవారికి ముఖ్యమంత్రి సహాయనిధి అనేది ఒక ఆపన్న హస్త ని పేదలకు నాణ్యమైన వైద్యం అందించడమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని ప్రస్తుతం పట్టణంలోని కార్పొరేట్ హాస్పిటల్స్ లో పేదవారు నాణ్యమైన వైద్యం పొందవచ్చని వారికైన ఖర్చును ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అందజేస్తున్నామన్నారు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అనేక మంది పేద ప్రజలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి అండగా నిలవాలన్నదే చంద్రబాబు కూటమి ప్రభుత్వ ధ్యేయమన్నారు పేద ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందిస్తుందన్నారు ప్రభుత్వం చేసిన మంచిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు